హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడైతే నేను నా దానిమ్మ మొక్కనైతే చూపిస్తున్నానండి. చూడండి, మొక్క అయితే చిన్నదేనండి. దానంతట అదే సీడ్ పడి వచ్చిన మొక్క అండి. కానీ ఇంత ఫ్రూటింగ్ వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. 2-3 ఇయర్స్ వరకు రాదేమో అనుకున్నాను. కానీ మొక్క నిండా కూడా ఫ్లవరింగ్ వచ్చిందండి. ఇంతకుముందు నాకు తెలిసేది కాదు, ఫ్లవర్స్ అన్నీ కూడా రాలిపోయేవి. ఈ ఫ్లవర్స్ నిలబడడానికి నేను ఏం చేశాను అనేది ఈ వీడియో అండి. దానిమ్మ ఫ్లవర్స్ చూసినప్పుడు మనకి దీంట్లో కూడా ఫీమేలు మేలు ఉంటుందని నేనైతే ఎప్పుడు అనుకునేదాన్ని కాదండి. అన్నీ ఒకేలాగా అనిపిస్తాయి మనకి. మామూలు ఫ్లవర్ చూస్తే రెండింటికి డిఫరెన్స్ అయితే మనకు అంతగా తెలియదు డీప్గా చూస్తేనే. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇదైతే మేల్ ఫ్లవర్. దానికి లోపల పుప్పొడిలాగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఓన్లీ పుప్పొడి ఉంటుంది. ఇది మేల్ ఫ్లవర్ అనమాట. ఫీమేల్ ఫ్లవర్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే మేల్ ఫ్లవర్. ఈ మొక్క నిండా కూడా చాలా ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చాయండి. నేను పాలినేట్ చేశాను. పాలినేట్ చేసిన తర్వాత అవన్నీ కూడా చక్కగా పిందెలుగా మారాయి అన్నమాట. ఇంతకు ముందు అయితే అన్నీ కూడా రాలిపోయేవి. ఇలా నాలాగే ఎవరైనా తెలియలేని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. నాకు టెర్రస్ పైన కూడా ఒక దానిమ్మ మొక్క అయితే ఉందండి. దానికి కూడా నేను పాలినేట్ చేశాను. ఇప్పుడైతే అది కూడా చూద్దాం, మీకు చూపిస్తాను ఆ ప్లాంట్ కూడా, అవి పిందెలు ఎలా నిలబడ్డాయి ఏంటి అనేది. ఈ మొక్కకైతే ప్రస్తుతం ఫీమేల్ ఫ్లవర్స్ లేవండి. మనము మేడ మీదకి వెళ్ళి కూడా చూద్దాం. ఇప్పుడు ఇంకో ఫ్లవర్ ఉంది, అది కూడా ఒకసారి చెక్ చేసేసి పైకి వెళ్దాము. దానిమ్మ నాకైతే అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ 20 లీటర్స్ బకెట్లో ఉండేవండి. నేను అన్నీ కూడా డ్రమ్ములో పెట్టుకున్నాను. చూడండి, ఇది కూడా మేల్ ఫ్లవరే, ఫీమేల్ కాదు. దానికి 30% రెడ్ సాయిల్, 30% కౌడంగ్, 30% కోకోపీట్, ఇంకా ఓకా మిక్స్ చేస్తున్నానండి. ఇంకా వేపపిండి, ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ అన్నిటికీ కూడా నేను అలాగే కలిపి పెట్టేసుకుంటాను స్టార్టింగ్ అయితే. ఇదిగోండి, ఇది మేల్ ఫ్లవర్. మీకు దగ్గర నుంచి అర్థం అవ్వాలని మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉంటే ఇది మేల్ ఫ్లవర్ అనమాట. ఇప్పుడైతే మనం మేడపైకి కూడా వెళ్దాము, ఆ ప్లాంట్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, డ్రమ్ములో ఉంది చూసారా. దీనికి కూడా చాలానే పిందులు దిగాయండి. నేను దీనికి కూడా పాలినేట్ చేశాను. అంటే ఎన్ని ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చినా రాలిపోకుండా ఉంటాయి మనం హ్యాండ్ పాలినేషన్ చేస్తే. ఇదిగోండి చూసారా.
ఇది ఈ దశలో ఉన్నప్పుడు మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ 15 డేస్కి ఒకసారి ఫ్రూట్ ఫర్మెంటెడ్ లిక్విడ్ ఇంకా అన్నీ ఇస్తూ ఉండాలన్నమాట. ఇలాంటివన్నీ ఇస్తుంటే హెల్తీగా పెరుగుతాయి. ఇదిగోండి చూసారా, మీకు అర్థమవుతుందా? ఇది ఫీమేల్ ఫ్లవర్ అండి. మీకు మళ్ళీ డీప్గా చూపిస్తాను, ఇందులో మీకు అర్థం అవ్వట్లేదు. నాకైతే వేలికి తగులుతుంది. మనం వేలు పెట్టినప్పుడు ఒక స్టిక్ లాగా తగులుతుందండి. అది ఫీమేల్ ఫ్లవర్. చూసారా, గ్రీన్గా కనిపిస్తుందా లోపల? చూడండి, వేరే దానికి మీకు క్లియర్గా చూపిస్తాను. లోపల సేమ్ మేల్ ఫ్లవర్ లాగే ఉండి ఒక మధ్యలో గ్రీన్ కలర్లో ఒక స్టిక్ లాగా ఉంటుందండి. అది ఫీమేల్ ఫ్లవర్ అనమాట. మనకి ఫ్లవర్ చూడడానికి రెండు ఒకలాగానే కనిపిస్తాయి. ఇదిగోండి, ఇక్కడ ఇవన్నీ కూడా ఫీమేల్ ఫ్లవర్స్ నేను పాలినేట్ చేశాను. చూడండి, నేను వేలు పెట్టాను చూసారా, అలా అనమాట. అలా ఉందంటే అది ఫీమేల్ అనమాట. ఈ విధంగా అన్నీ అయితే పాలినేట్ చేసుకున్నాను. మీరందరూ కూడా ఈ విధంగా చేసుకొని చక్కగా దానిమ్మ పళ్ళు అంటే ఫ్రూట్ వచ్చేలాగా పాలినేట్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. నేనైతే స్టార్టింగ్లో తెలియకముందు అసలు పాలినేట్ చేసేదాన్ని కాదు, చాలా రాలిపోయేవన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మేల్ ఫ్లవరు తీసుకొని పాలినేట్ చేస్తున్నాను. ఇలాగా దానికి అద్దుకుంటే సరిపోతుందండి. 2-3 టైమ్స్ ఇలాగా పుప్పొడి దానికి అంటిస్తే పాలినేట్ అయిపోద్ది. మనం బీర, ఆనప ఇవన్నీ పాలినేట్ చేసుకుంటాం కదా, సేమ్ యాజ్ it is అలాగే చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే చక్కగా నిలబడతాయి. మీరందరూ కూడా ఈ విధంగా చేసుకోండి. ఇంకా మీరందరి దగ్గర దానిమ్మ మొక్కలు ఉన్నాయా? ఎంతమంది పెంచుతున్నారు ఏంటి? కింద మెసేజ్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, హెల్ప్ఫుల్గా ఉందా కూడా మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.